సర్కిల్ ఇన్స్పెక్టర్ మంజూరు హర్షం వ్యక్తం చేసిన నాయకులు, ప్రజలు. కేసముద్రం మున్సిపాలిటీకి సర్కిల్ ఇన్స్పెక్టర్ మంజూరైన సందర్భంగా కాంగ్రెస్ నాయకులు, ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ చైర్మన్ గంటా సంజీవరెడ్డి, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు అల్లం నాగేశ్వరరావు, డిసిసి ఉపాధ్యక్షుడు అంబటి మహేందర్ రెడ్డి, రావుల మురళి, దసురు నాయక్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇక ఏర్పడడం అనేది ఈ ప్రాంత ప్రజలకు చాలా శుభసూచకం. ఎందుకంటే ఏ చట్టపరమైనటువంటి ఏ అంశం ఉన్నా కూడా మనం మహబూబాద్ దాకా పోయి సిఐ గారిని కలిసి పనిచేసుకోవాల్సిన పరిస్థితి ఉండే. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా మన మండలం లోపలనే, మన పట్టణ కేంద్రం లోపలనే ఇలా సిఐ ఆఫీస్ అనేది ఏర్పడడం వల్ల కొంచెం పబ్లిక్ దూరభారం తగ్గి సత్వరంగా అంటే ఎమ్మటెమ్మటే కేసుల పరిష్కారం కూడా జరుగుతుందని చెప్పి భావిస్తా ఉన్నాం. ఇటువంటి అవకాశాన్ని కల్పించిన గౌరవ శ్రీ ఎమ్మెల్యే మురళీనాయక్ గారికి, పెద్దలు, పూజ్యులు, ఈ ప్రాంత వాసులు మన వేం నరేందర్ రెడ్డి గారికి, దీనికి సహకరించినటువంటి ఎంపీ బలరాం నాయక్ గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డిసిసి ఉపాధ్యక్షులు అంబటి మహేందర్ రెడ్డి గారిని మాట్లాడుతూ కోరుతున్నాం.
ఇవాళ రోజు అంటే ఇది 3 రోజుల ముందే వచ్చింది. మనకు అందరూ అనుకుంటారంటే ఇవ్వాలనుకుంటారు, కానీ మనకు నోటిఫికేషన్ ముందు 2 రోజుల ముందే వచ్చింది. అది పేపర్ వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే ఇవాళ ఎట్లా వస్తుంది అది ఇది అనుకుంటారు. ఏది కానీ ప్రభుత్వం తరపున ఏది లోటుపాటు లేకుండా అనుకున్న టైంకు అనుకున్న రీతుల్నే అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏది కానీ మన రేవంత్ రెడ్డి గారు, నరేంద్ర రెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు చేయటం జరుగుతున్నది. దానికి అందరం కూడా మనం మన బలం శాంక్షన్లు చేపించుకునే కాదు, సంతోషాలు పంచుకుంటాం అందరం. కానీ వచ్చేటి కూడా స్థానిక సంస్థల ఎలక్షన్లు అందరు కలిసికట్టుకుండి ఏ గ్రూపులు లేకుండా ఏ తగాదు లేకుండా అన్ని రిజర్వేషన్లు అన్ని మీరు చూసుకున్నారు. దయచేసి యుద్ధంలోకి పోతాం. ఇంకో వారం రోజులు అయితే 8వ తారీఖు తర్వాత స్టార్ట్ అవుతుంది. దాని ప్రకారంగా మనం అందరం కూర్చుంటాం. కడుపులా ఏమి లేకుండా ఒక కమిటీ వేసుకొని పద్ధతి ప్రకారం కూడా మన పెద్దల సహకారంతో ముందుకు పోతామని చెప్పుకుంటూ, అదేవిధంగా ఇక్కడ అవపడతాను మన పెద్దలు ప్రతిసారి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మంచి కార్యక్రమాలు డెవలప్మెంట్ అనేది మన కేంద్రంలో పైకి తీసుకుపోవాలని ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
అందరికి వరుస దూరం దూరం మంచిగా నిలబడండి ఫ్రీగా.
పరిధిలో మున్సిపాలిటీ ఏర్పాటైన తర్వాత పోలీస్ సర్కిల్ సిఐ స్థాయి అధికారి కార్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు కృతజ్ఞతగా కేసముద్రం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే కేసముద్రాన్ని గత పాలకులు మున్సిపాలిటీగా చేస్తారని చేయకపోవడం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మున్సిపాలిటీగా మరి పెద్దల సహకారంతో ఏర్పాటు చేసిన తర్వాత అభివృద్ధికి కూడా 300 నుంచి 400 కోట్ల రూపాయలను మరి మంజూరు చేసి మనం ఇక్కడ ఉన్నటువంటి చూస్తూ ఉన్నాం, అభివృద్ధి కూడా మొదలైంది. దానితో పాటుగా ఇక్కడ ఏవైతే అవసరాలు ఉన్నాయో ప్రభుత్వ ఆఫీసులను ఏర్పాటు చేసిన ముందుకు పడుతున్న క్రమంలో మరి ఇక్కడ పెద్దలు మరి మన ప్రాంత మాజీ ఎమ్మెల్యే గారు మరి ప్రభుత్వ సలహాదారు గారు వేం నర్సిరెడ్డి గారు, మరియు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు డాక్టర్ భూక్యా మురళీ నాయక్ గారు, మరి ఎంపీ బలరాం నాయక్ గారు, మరి వీరందరి సహాయ సహకారాలతో ఈ ప్రాంత అభివృద్ధికి మరి కృషి చేయడంలో స్థానిక మార్కెట్ కమిటీ చైర్మన్ సంజీవ్ రెడ్డి గారు కూడా విశేషంగా కృషి చేస్తున్న విషయాన్ని ఖచ్చితంగా మరి ప్రశంసించదగ్గ విషయం. అదేవిధంగా ఇనుగుర్తి మండల కేంద్రాన్ని కూడా గత పాలకులు నిర్లక్ష్యం వహిస్తే ఆ ప్రాంతంలో కూడా ఏటీసీ 60 లక్షల రూపాయలతో అక్కడ కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మరి స్థానికంగా అక్కడ పోలీస్ స్టేషన్ కూడా మంజూరు చేస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాలను అభివృద్ధి చేసే దిశగా కృషి చేసినటువంటి నాయకులకు ఎప్పుడైనా అభినందనీయం. అందరం కూడా వారికి అండదండగా నిలబడాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.